Hello everyone, welcome back to my channel Anukhya Santosh. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా చెల్లి పెళ్ళికి షాపింగ్ చేస్తున్నాం అనమాట. సో మేము ఎక్కడ షాపింగ్ చేస్తున్నాం, ఎంత ప్రైస్ పడ్డాయి అని చెప్పేసి మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఎంగేజ్మెంట్కి పెళ్ళికి ఎక్కువ గ్యాప్ లేదు కదా, సో దానివల్ల ఎంగేజ్మెంట్కి పెళ్ళికి కలిపి ఒకటేసారి షాపింగ్ చేస్తున్నాం. అంటే పెళ్లి బట్టలు మాత్రము లగ్గపత్రిక రాసుకున్నాక అంటారు కదా, అందుకే అది ఒక్క పెళ్లి బట్టలు మాత్రం తర్వాత తీసుకొని దా ఇంకా మిగతా షాపింగ్ ఉంటుంది కదా, అదే ప్రధానం చీర అట్లాంటివి అవన్నీ ఇప్పుడే తీసేసుకుందాం అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే గోల్డ్ షాపింగ్ అనుకుంటున్నాము. అంటే ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన షాపింగ్. గోల్డ్ షాపింగ్ అయితే లింగంపల్లిలో ఉన్న సీతా జ్యువెలర్స్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఓన్లీ రింగ్స్ కదా, ఎంగేజ్మెంట్ రింగ్స్ వరకే. ఇంకా మ్యారేజ్కి సంబంధించిన గోల్డ్ అంతా కూడా మేము ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసినాం కాబట్టి దానికి సంబంధించిన గోల్డ్ ఏం తీసుకోవట్లేదు, జస్ట్ రింగ్స్ కోసమే. మార్నింగ్ లెవెన్కి అట్లా స్టార్ట్ అయిపోతున్నాం మేమైతే. అటు నుంచి మమ్మీ వాళ్ళు వస్తున్నారు అనమాట, ఇటు నుంచి అరవింద్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా వాళ్ళైతే స్టార్ట్ అయిపోయినారు, మేమే లేట్ అనుకుంటా నాకు తెలిసి, లేదంటే మేమే ఫస్ట్ వెళ్తామో కూడా నాకు తెలీదు.
ఫస్ట్ గోల్డ్ షాపింగ్ ఎందుకు అనుకున్నామంటే, ఫస్ట్ థింగ్ మనకి డిజైన్ నచ్చాలి. ఎందుకంటే ఎంగేజ్మెంట్స్ రింగ్ ఫర్ ఎవర్ ఉండాల్సింది కదా. అందుకే ఇంకా ఫస్ట్ డిజైన్ నచ్చాలి. ఇంకా మళ్ళీ మనకు నచ్చిన డిజైన్లో సైజ్ దొరకాలి కదా అని చెప్పేసి అనుకున్నాము. అందుకే ఫస్ట్ రింగ్స్ కోసం వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళింది అయితే సాయి సీత జ్యువెలర్స్, లింగంపల్లిలో కొంచెం లోపలికి వెళ్తే ఉంటదన్నమాట ఇట్లా షాప్. మేము వెళ్ళేసరికి ఇంకా డింపు వాళ్ళందరూ అక్కడ ఉండి రింగ్స్ సెలెక్ట్ చేశారనమాట. కొన్ని రింగ్స్ సెలెక్ట్ చేసి ఫైనల్గా ఒక రింగ్ని ఇక సెలెక్ట్ చేశారు, కానీ వాళ్ళ సైజ్ లేకుండే. ఇంకా వాళ్ళిద్దరు సైజు ఆర్డర్ ఇచ్చేసామన్నమాట రింగ్స్. ఇదే అన్నమాట సెలెక్ట్ చేసిన రింగ్స్. పెట్టుకుంటే చాలా బాగుండే ఇద్దరికి కూడా. ఇంకా గోల్డ్ షాపింగ్ అయితే జల్దీ అయిపోయింది. ఆ తర్వాత డ్రెస్సెస్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ అరవింద్కి తీసేసుకున్నాము. ఎందుకంటే డింపుకి తీసుకోవాలంటే వరమహాలక్ష్మికి వెళ్ళాలి కదా కుకట్పల్లిలో, మళ్ళా రిటర్న్ వచ్చి ఇక్కడ తీసుకోవడం ఎందుకు, ఇక్కడ కంప్లీట్ చేసుకొని అక్కడ వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మదీనాగూడలో ఉన్న the royal స్టోర్కి వెళ్ళిపోయాము. స్వయంవర్ మీ బస్లో కూడా చూసాం, కానీ అంత కలెక్షన్ ఏం అనిపించలేదు. ఇక్కడైతే కొంచెం ఎక్కువే ఉండే కలెక్షన్ కూడా, అందుకే ఇంకా ఇక్కడే తీసుకున్నాము. ఆల్మోస్ట్ త్రీ అట్లా అయిపోయింది ఇక్కడనే. కానీ రిషబ్కి మధ్యలో ఆకలి అవుతుందని చెప్పేసి నేను సంతోష్ ఒక రెస్టారెంట్, ఈ రసం అనే రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసి వాడికి కొంచెం ఫుడ్ తినిపించేసామన్నమాట. అంబియన్స్ అయితే బాగానే ఉంది, కానీ టేస్ట్ మాత్రం సప్పగా ఉండే కొంచెం. టేస్ట్ బాగుంటే ఇక్కడనే అందరం తిందాం అనుకున్నాం, కానీ రిషబ్కి అయితే ఆ స్పైసీ సరిపోయింది, కానీ మనందరికీ సెట్ కాదని చెప్పేసి షాపింగ్ అంతా అయిపోయాక యూటీకేకి వెళ్ళామన్నమాట. ధీరాలో ఇంకా బిల్ కట్టేసి అది ఆల్ట్రేషన్కి ఇచ్చేసి ఇంకా పైకి ఫుడ్కి వచ్చేసాము.
వేరే రెస్టారెంట్ ఎళ్దాము అంటే మళ్ళీ ట్రాఫిక్‌లో ఎందుకు అక్కడిక్కడ తిరగడము, ఫుడ్ తినేసి ఇంకా డైరెక్ట్ షాపింగ్‌కెళ్ళిపోవచ్చు కదా! అదే శారీ షాపింగ్‌కి అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఫుడ్ తినేసరికి ఐదు అట్లా అయిపోయింది. ఇంకా మళ్ళీ కూకట్పల్లికెళ్ళేసరికి ఆరున్నర అట్లా అయిపోయింది. మేము జనరల్‌గా అంటే నా పెళ్ళప్పటి నుంచి కూడా ఈ వరమహాలక్ష్మి అది కూడా కూకట్పల్లి స్టోర్‌లోనే తీసుకుంటామనమాట. ఎళ్ళంగానే పది వేలు కన్నా బిలో శారీస్ ఇక్కడుంటాయి. అండ్ పది వేలు కన్నా అబోవ్ శారీస్ ఇక్కడుంటాయన్నమాట. ఇంకా ఫస్ట్ ఎళ్ళేసి ఎడ్- మాకు అంటే ఆహ్, ఎంగేజ్‌మెంట్‌కి ఇంకా పెళ్ళికి మూడు శారీస్ ఉంటాయి కదా! అవన్నీ తీసుకున్నాము. అండ్ చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. కొత్తగా చెప్పనవసరం లేదు. నాకు తెలిసిన ప్రతి ఒక్క పట్టు చీర కూడా ఇదే షాప్‌లో ఉంటది. అక్కడ వీడియోస్ ఎక్కువ తీయలేకపోయా. ఎందుకంటే రిస్ట్రిక్షన్స్ ఉండే అక్కడ. అండ్ శారీస్ కూడా నేను ఇప్పుడే రివీల్ చేయను. ఒ- ఒకేషన్ బట్టి మీకు రివీల్ చేస్తా. అండ్ దానికి ప్రైజెస్ అన్నీ కూడా మీకు అప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. ఇంకా శారీ షాపింగ్ అయిపోగానే తరుణ్‌కెళ్ళి రిసెప్షన్ డ్రెస్ తీసుకున్నాం అనమాట డింపుకి. అది కూడా నేను ఒకేషన్ అప్పుడే రివీల్ చేస్తా. సో డింపుకి సంబంధించిన షాపింగ్ అయితే కంప్లీట్‌గా వన్ ఫార్టీ అట్లా అయిందనమాట. One lakh forty thousand. And ఆహ్, అరవింద్‌కి సంబంధించిన షాపింగ్ అయితే సిక్స్టీ ఫోర్ థౌజండ్ అట్లా అయింది. రిసెప్షన్ డ్రెస్ కాకుండా. ఇంకా షాపింగ్ డింపుది అయితే చాలా ఫాస్ట్‌గా అయిపోయింది. ఇంకా అయిపోయాక ఇంటికైతే వచ్చేసామన్నమాట మేమందరము. ఫుల్ టైర్డ్ అయిపోయాము. కానీ సింగిల్ డేలో బట్టలకు సంబంధించిన షాపింగ్ అంతా అయిపోయింది. శారీస్‌కి అయితే ఎక్కువ టైం పట్టలేదు. మా అంటే వన్ అండ్ హాఫ్ టూ అవర్స్‌లో అయిపోయింది. అందుకే షాపింగ్ కూడా జల్దీ అయిపోయింది. ఇలా మా షాపింగ్ అయితే ఎండ్ అయిపోయింది. ఇంక ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే లైక్ చేయండి. Thank you for watching.